ఫ్రెండ్స్, మీరు ఏదైనా గమనించారా? మీరు ఏదైనా మీరు వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ స్టేటస్ పెట్టినప్పుడు, ఏదైనా యూట్యూబ్ మీ ఛానల్లో లింక్ పెట్టినప్పుడు చాలామంది చూస్తారు, కానీ మీ లింక్ ఓపెన్ చేసి మీకు సపోర్ట్గా పెట్టరు. ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో పెడతారు. ఎందుకంటే వాళ్ళకి మీరు పెట్టింది వాళ్ళు చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనే దానికన్నా వాళ్ళకి నచ్చినట్టుగా ఈ లింక్ ఎవడు ఓపెన్ చేస్తాడు, ఏదో వీడియో ఉంటే ఒక లైక్ ఏదో ఇస్తాం, లేకపోతే చూసి సైలెంట్గా వదిలేస్తాం అనే టైపు మనుషులు మన స్నేహితులు, మన చుట్టాలు, మన బంధువులు. సో చాలామంది యూట్యూబర్సు, చాలామంది క్రియేటర్సు పడే బాధ, మానసిక బాధ ఇదే ఉంటుంది. కానీ మిమ్మల్ని ఎవ్వడు అర్థం చేసుకోడు. మీ కంటెంట్లో విషయం ఉంటే మీరు గుర్తించబడితే అప్పుడు ఆటోమేటిక్గా మీరు రీచ్ అవుతారు. కానీ ఇలా ఇలా మాత్రం మీరు ఎప్పుడు సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ దెబ్బతీసేది, ఫస్ట్ మిమ్మల్ని నెగిటివ్గా మిమ్మల్ని పట్టించుకుంది మీ బంధువులు, మీ ఫోన్ నెంబర్స్ ఉండి సేవ్ చేసుకున్న వాట్సాప్ మిత్రులు, చుట్టాలు వీళ్ళే. బయట వాళ్ళే మనకి సపోర్ట్ చేస్తారు. అది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.